మ్యాంగో వెరైటీ వచ్చేసి ఇది మల్లిక అండి. మల్లిక మన తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి పరిచయం ఉన్న పేరే. ఇదేంటంటే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి ఉంటుందండి. ఇది కమర్షియల్ కూడా చాలామంది కమర్షియల్ క్రాప్గా వేసిన వెరైటీ ఇది. ఈ మధ్య ఇప్పుడు మల్లికాని కొంచెము డిమాండ్ తగ్గింది, కానీ మార్కెట్లో ఇంతకుముందుకు చాలా హెవీగా ఉండేది. దీని ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఒక డిఫరెంట్ యూనిక్ టేస్ట్ తోటి ఉంటుందండి ఇది. ఇది కూడా హెవీ ఈల్డింగ్ వస్తుంది, అందుకే కమర్షియల్గా ఎన్ని రోజులు వేసినారు. కానీ కొత్త రకాలు రావడం వల్ల ఈ మల్లిక అనేది మార్కెట్లో కొంచెం కనుమరుగు అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి కోకో ప్లమ్ అండి. ఇది ఒక ఎగ్జోటిక్ ఫ్రూట్. ఇక్కడ పిందెలు ఉన్నాయన్ని. ఫ్రూట్ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది, ఒక ఉసిరికాయ సైజులో అవుతుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఒక టేస్ట్లెస్ ఫ్రూట్ అని చెప్పొచ్చు. టేస్ట్లెస్ ఫ్రూట్ అంటే మరి దాన్ని ఎందుకు పెట్టుకుంటారు అనుకోవచ్చు. అయితే ఏంటంటే ఇందులో పల్ప్ అనేది అసలు అది స్వీటు, చేదు, వగరు అనేది ఏది లేకుండా కంప్లీట్గా చప్పగా ఉంటుంది. కానీ దాని గింజ మాత్రం కొద్దిసేపు ఇట్లా చూయి చేయ చూయింగ్ చేయడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ నుంచి కూడా కొంచెం విటమిన్స్ ఉంటాయి, దానివల్ల ఈ మొక్కను కూడా పెంచుకోవడం జరిగింది. హెవీ ఈల్డింగ్ ఉంటుంది, ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది. కానీ ఆ టేస్ట్లెస్ ఫ్రూట్ అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నాను, దానికి ఒక టేస్ట్ లేదు కాబట్టి టేస్ట్లెస్ ఫ్రూట్ అంటున్నాను తప్ప దానికి నార్మల్గా నేమ్ కాదండి, అదన్ని కోకో ప్లమ్ అని అంటారు. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రాంబుటాన్ అండి. ఈ రాంబుటాన్ వచ్చేసి మలేషియాలో ఎక్కువగా పండుతుంది. అక్కడ రాంబుటాన్ అంటే మలయు భాషలో రాంబుట్ అంటే ఏరు, అండ్ అంటే అది ఫ్రూట్ అని అర్థము, అందుకని రాంబుటాన్ అని అంటారు. ఇది ఎక్కువగా మలేషియా, సింగపూర్, థాయిలాండ్, ఇంకా ఫిలిప్పీన్స్ చాలా కంట్రీస్లో పెరుగుతుందండి. మన దగ్గర ఓన్లీ కేరళ స్టేట్లో పెరుగుతుంది, మన వెదర్లో పెరగట్లేదు. ఇదేంటంటే మనకు ఒక thirty thirty two degree centigrade వరకు అయితే సర్వైవ్ కాగలుగుతుంది. ఇంకా హెవీ టెంపరేచర్స్ వస్తే కొంచెం ఇబ్బంది పడుతున్నాయి, మొక్కలు పెరగట్లేదు. ఇది కొంచెం ఏంటంటే ఇక్కడ కొంచెం షేడ్ లాగా ఈ సరుగుడు చెట్ల మధ్యలో ఉంది, దానివల్ల ఫ్రూటింగ్ వచ్చింది ఫస్ట్ టైము. కానీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది. నాకు థౌజండ్ ప్లస్ వెరైటీస్ నా ఫామ్లో ఉంటే నాకు ఫస్ట్ ఇష్టమైన ఫ్రూట్ వచ్చేసి మ్యాంగోస్టీన్, తర్వాత ఇష్టమైన ఫ్రూట్ అంటే ఈ రాంబుటానే. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రూట్ టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పీనట్ బటర్ అండి. ఈ పీనట్ బటర్ వచ్చేసి మనకి పేరులోనే ఉంది, పీనట్ బటర్ టేస్ట్ తోటి ఉంటుంది ఫ్రూట్. ఇది ఇప్పుడు ఆరెంజ్ కలర్లో కనబడింది, ఇది ఫ్రూట్ కాదు, ఇది ఇంకా కాయనే. ఇది టేస్ట్ వచ్చేసి ఇప్పుడు సేమ్ మన క్యారెట్ లాగా క్రంచీగా ఉంటుంది. టేస్ట్ వచ్చేసి ఉడకబెట్టిన పల్లికాయ టేస్ట్ ఉంటుంది, అంటే స్వీట్గా ఉండదు. కానీ ఫుల్ రైప్ అయిన తర్వాత మాత్రం మనకు పీనట్ బటర్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ తోటి ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా అయిపోతుంది, అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత విధంగా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు కాయలాగా ఉన్నప్పుడు మాత్రం క్రంచీగా క్యారెట్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం ఉడకబెట్టిన పల్లికాయ టేస్ట్ ఉంటుంది. దీన్ని పీనట్ బటర్ అని అంటారు. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పనస అండి. పనసలో ఇది వచ్చేసి Vietnam super early jackfruit. నార్మల్గా పనస చెట్టు ఏంటంటే పెద్ద చెట్టు అయితే కానీ కాయదు, ఏదో మూడు నాలుగు సంవత్సరాలు అయితే కానీ, కానీ ఈ చెట్టు మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మనకి కాపుకి వచ్చేస్తుంది చిన్న చెట్టు నుండే. దానివల్ల ఇది ఏంటంటే కమర్షియల్గా వేసుకునే వాళ్ళు పనస కూడా మంచి డిమాండ్ ఉన్న వెరైటీ అండి. పనస ఫ్రూట్ మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. దీన్ని మార్కెట్లో మంచి రేట్ ఉంది కాబట్టి వీటిని కమర్షియల్గా వేసుకుంటే మీకు వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లోనే ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. అందువల్ల మంచి రేటు, రైతులకు కూడా మంచి లాభాలు ఉంటాయి. ఇటువంటి వెరైటీస్ సెలెక్ట్ చేసుకోండి. పనసలో ఈ సూపర్ ఎర్లీ జాక్ వియత్నాం దాని ఇది వియత్నాం సూపర్ ఎర్లీ జాక్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి అనోనా స్పైన్సెన్స్ అండి. అనోనేసి ఫ్యామిలీ అంటే మన సీతాఫల్ ఫ్యామిలీ. అదేంటి సీతాఫల్ ఫ్యామిలీ ఇలా ఉంది అని అనుకుంటున్నారా? ఇది అలానే ఉంటుంది. దీని లీఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి కొంచెం ముళ్ళు కూడా ఉంటాయండి, అందుకే దీనికి స్పైన్సెన్స్ అని చెప్పేసి పేరు వచ్చింది. దీని ఫ్రూట్ వచ్చేసి కంప్లీట్ ఆరెంజ్ కలర్లోకి మారుతుంది. యాపిల్ సైజ్లో ఉంటుంది ఫ్రూట్, చాలా పల్చగా ఉంటుంది స్కిన్, బయట లోపల కంప్లీట్గా ఆరెంజ్ కలర్ తోటి ఉంటుంది, స్మూత్గా ఉంటుంది టెక్స్చర్. విత్ స్కిన్తో సహా ఈ ఫ్రూట్ తినొచ్చు, చాలా క్రీమీగా ఉంటుంది ఫ్రూట్. స్వీట్గా మన నార్మల్ సీతాఫల్ ఫ్లేవర్ తోటి, హెవీ స్వీట్ ఉండదు, లైట్ స్వీట్గా మన నార్మల్ సీతాఫల్ టేస్ట్ తోటి ఉంటుంది. మన కేక్ పైన క్రీమ్ అయితే ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉంటుంది ఫ్రూట్ మొత్తం కంప్లీట్గా తినేయచ్చు. ఫ్రూట్స్ కూడా హెవీగా ఈల్డింగ్ వస్తుందండి. మనకి దాదాపు ఇయర్లో సిక్స్ సెవెన్ మంత్స్ వరకు ఫ్రూటింగ్ కంటిన్యూగా ఉంటుంది. ఫ్లవర్స్ ఎన్ని వస్తాయో దాదాపు అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్రూట్ సెట్ అవుతుంది. మన వెదర్కు చాలా బాగా అడాప్ట్ అయింది ఈ మొక్క. ఇది ఫ్లవర్ అండి. ఈ ఫ్లవర్లోనే మనకి లోపలనే పరపరాగ సంపర్కం జరుగుతుంది. అలా జరిగి ఫ్రూట్ అనేది ఇక్కడ ఇలా సెట్ అవుతుంది. ఈ ఫ్లవర్ లోపలే మనకు సరిపోతుంది, ఎటువంటి మనకి మన తేనెటీగలు అటువంటి అవసరం లేకుండానే లోపలనే జరిగిపోతుంది. దానివల్ల ఫ్రూట్ అనేది సెట్ అయిపోయి మనకి ఫ్లవర్ ఓపెన్ అయిపోయి ఫ్రూట్ ఓపెన్ అవుతుంది. మనకి ఫ్రూట్ వచ్చేసి మనకి యాపిల్ సైజ్ వరకు పెరుగుతుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగో అండి. మ్యాంగోలో ఆల్ఫాన్సో, ఆల్ఫాన్సోలో కూడా ఆల్ఫాన్సోలో కూడా వెరైటీస్ ఉన్నాయండి. రత్నగిరి, దేవగడ అలా. ఇది వచ్చేసి రత్నగిరి ఆల్ఫాన్సో. ఈ రత్నగిరి ఆల్ఫాన్సో మన నార్మల్గా చాలా ఫేమస్ అండి. నార్మల్గా మన ఈ మాజా, స్లైస్ ఇటువంటి జ్యూసెస్ తయారు చేస్తారు కదా, ఎక్కువగా ఈ ఫ్రూట్స్ని మనకు ఆ జ్యూసెస్ ప్రిపేర్ చేయడానికి యూజ్ చేస్తుంటారు. ఇది కమర్షియల్గా మన దగ్గర చాలా డిమాండ్ ఉన్న వెరైటీ. ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటుంది, హెవీ ఈల్డింగ్ ఉంటుంది ఫ్రూట్. ఇది జస్ట్ ఇది కూడా త్రీ ఇయర్స్ ఏజ్ మొక్క, ఫస్ట్ టైం ఫ్రూటింగ్ వచ్చింది. ఈ వెరైటీ వచ్చేసి అందరు తెలిసిన వెరైటీ కాబట్టి దీనికి చెప్పాల్సిన అవసరం లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా గుర్తింపు పొందిన మ్యాంగోల్లో బంగినపల్లి, దశేరి, హిమాయతు, కేసరు, ఈ పెద్ద రసాలు, చిన్న రసాలు, ఇటువంటి వెరైటీస్ అన్నీ కామన్గా తెలిసిన వెరైటీసే. ఇవి మన తెలుగు స్టేట్లో ఎక్కువ గుర్తింపు ప్రాచుర్యం పొందిన కమర్షియల్ వెరైటీస్. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి కాజు అండి. కాజు ఎక్కువగా సీ షోర్స్, సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా పెంచుతుంటారు. మన దగ్గర కూడా చాలా బాగా వస్తుందండి ఈల్డింగు. చాలా రకాలుగా చాలామంది ఎక్కువ ఎక్కువ ల్యాండ్స్ ఉన్న వాళ్ళు ఏదో ల్యాండ్స్ వదిలేయడం కాకుండా కనీసం ఇటువంటి తక్కువ ధర పలికే మొక్కలు తక్కువ ధరలోనే ఉంటాయి, మీకు మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదు. ఇటువంటి క్రాప్స్ అన్న వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి చాలా బాగా ఈల్డింగ్ వస్తుందండి. ఇది విపరీతం కాపు కాసిన కిందన్ని చాలా రాలిపోయినాయి, మళ్ళీ ఫ్లవరింగ్ వస్తూనే ఉంది కంటిన్యూగా. ఈ వెరైటీస్ కూడా మంచి సైజులో ఉన్నాయి మనకు. క్యాషూస్ మంచి డ్రై ఫ్రూట్ వెరైటీ, మంచి కాస్ట్లీ వెరైటీస్ ఇవి. మ్యాంగో వెరైటీ వచ్చేసి కేసర్ అండి. కేసరు చాలా ఫేమస్ వెరైటీ. గుజరాత్ గిర్లో పండిన మ్యాంగో కేసర్కి అయితే చాలా డిమాండ్, వరల్డ్ వైడ్ చాలా ఫేమస్ వెరైటీ ఇది. ఈ ఇంకా గుజరాత్ గిర్లో పండిన వెరైటీస్కి అయితే చాలా డిమాండ్ ఉంటుంది. ఇది చాలా యూనిక్ ఫ్లేవర్, యూనిక్ టేస్ట్ తోటి ఉంటుంది. చాలా మంచి వెరైటీ. కమర్షియల్గా మన తెలుగు స్టేట్లో చాలా బాగానే పండిస్తున్నారు. ఇది మన ఫామ్లో ఉన్న మ్యాంగోస్లో వెరైటీస్లో ఇది కూడా ఒకటి, అందుకని చెప్పేసి చూపిస్తున్నాము. ఇది క్యాషులో వచ్చేసి ఇంకో వెరైటీ అండి. ఇది చాలా బిగ్ సైజ్ వస్తుందండి మీకు డ్రై ఫ్రూట్. ఇది ఎగ్జాక్ట్ వెరైటీ మనము పేరు ట్యాగ్ మిస్ అయింది యాక్చువల్గా. చాలా బిగ్ సైజ్ వస్తుంది ఫ్రూట్. కమర్షియల్గా వేసుకోవడానికి మాత్రం వే ఊరికే వదిలేసిన ల్యాండ్స్ ఉంటే మాత్రం వాటర్ సోర్స్ తక్కువ ఉన్నా కూడా ఇది క్రాప్ వచ్చేస్తుంది. ఇటువంటి వాళ్ళు ల్యాండ్స్ వదిలేయకుండా ఇటువంటి క్రాప్స్ అయినా పెట్టుకొని డ్రై క్రాప్స్, డ్రై ఫ్రూట్స్ని పెంచండి. మనకి ఎంతసేపు మనోళ్ళు ఇప్పుడు మామూలుగా డ్రై క్రాప్ అనే డ్రై ఫ్రూట్కి వచ్చేసి మకడామియా మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తక్కువ పెట్టుబడిలో కావాలి, క్యాష్ కూడా మంచి డిమాండ్ ఉంది, కానీ క్యాష్ పంట తగ్గిపోతుంది రోజుకు. మీరు ఇటువంటివి కూడా ప్రయత్నం చేయొచ్చు. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ సీషోర్ సముద్ర తీర ప్రాంతాల్లోనే పండిస్తున్నారు. మన తెలంగాణలో కూడా చాలా బాగా పండుతుంది. మన దగ్గర కూడా చాలా ల్యాండ్స్లో వేసుకోనికి అనుకూలమైన పంట. ఈ పంటను కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్ ఫిగ్ అండి. దీన్ని ఆఫ్రికన్ anjeer అని కూడా అంటారు. నార్మల్గా అంజీరు కొమ్మలకి పైన కాస్తాయి కదా, ఇదేంటంటే స్పెషాలిటీ ఫ్రూట్ చెట్టు కాండానికి మొదల్లోనే కాస్తాయండి. ఇంకా కొంచెం ఏజ్ పెరిగిన కొద్దీ ఆ ఫ్రూట్స్ అనేటివి పైనకి ఇంకా బ్రాంచెస్ కూడా కాస్తాయి. చాలా హెవీగా కాస్తాయి ఫ్రూట్స్. ఇది కూడా టేస్ట్కి చాలా బాగుంటుందండి తినడానికి. మీకు చెట్టు కూడా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. దీని కింద నీడ కూడా విపరీతంగా వస్తుంది. దీ ఎక్కడన్నా చూస్తే మాత్రం ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ప్రతి ఒక్కరు దీన్ని చూడగానే ఇదేం మొక్క అని చెప్పేసి ప్రతి ఒక్కరు అడిగేంత విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఫ్రూట్ కూడా తినడానికి బాగుంటుంది.